రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ నియోజకవర్గం చేవెళ్ళ నియోజకవర్గంలోని శంకర్పల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీలో వివిధ గ్రామాల నుండి భారీగా చేరికలు జరిగాయి. పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి చేతుల మీదుగా వారి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి మాట్లాడుతూ వివిధ గ్రామాల నుండి కాంగ్రెస్ పార్టీలోకి స్వచ్ఛందంగా రావడం జరుగుతుందని, ఇదే పార్టీకి శుభపరిణామమని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రతి గ్యారంటీని అమలు చేస్తారనే నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని, వచ్చే రోజుల్లో రైతు రుణమాఫీ కూడా చేస్తారనే నమ్మకంతో ప్రజలు తనకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా తెలిపారు. వచ్చే పదమూడవ తేదీన ప్రతి వ్యక్తి బయటకి రావాలని, వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
Nakka Narasimhulu special welder welders Nakka Narasimhulu, Nani Srinivas,
Kaveri Ramareddy,
Nakka Mahipal, Nakka Kumar, Mahipal, Chanti Nakka Chanti Kumar, Budula Maisaiah,
Kumar, Budula Sailu,
Maisaiah Budula, Kattela Kumar, Budula Sailu, Manula Vikram, Vikram.
ప్రమాణం చేసి ఎవరైనా ముఖ్యమంత్రి చెప్తాడా ఆగస్ట్ పదిహేను కల్లా రుణమాఫీ చేస్తా అని చెప్పి? దేవుని మీద ప్రమాణం చేసిన తర్వాత ఒక ముఖ్యమంత్రి ఆ హామీని అమలు చేయకపోతే రేపు పొద్దున్నే మళ్ళీ బయట తిరుగుతారు కదా, తిరిగినప్పుడు మీరు అడగరా, ఆపరా, ఏం సంగతి అన్నా ఇంతకంటే మంచి హామీ అమలు చేసిందా అని అడగండి. బీజేపీ వాళ్ళు ఏమంటారో తెలుసా మీకు? మేము మళ్ళీ ప్రభుత్వం కేంద్రంలో వస్తే ఉచిత కరెంట్ అంట, ఫ్రీ బస్సు తీసేస్తారంట, ఈ పెన్షన్ అత్త లేదు కోడలు లేదు, అవన్నీ మేము జాగ్రత్తలై మనం సంక్షేమాలొద్దు, దేశం ముందుకు పోవాలంట. దేశం పేదరికం ఉన్న దేశం ముందుకు పోతుంది. మీ కడుపే నిండలే, కడుపు ఆకలి మీద ఉన్నప్పుడు.